Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 36వ భాగాన్ని వినేద్దాం. వంశీ, అశోక్ రుద్ర దగ్గరికి వెళ్తారు. అక్కడ రుద్ర బెడ్ మీద చలనం లేకుండా నోరు తెరుచుకుని ఒక బొమ్మలాగా ఉంటాడు. వంశీ, అశోక్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని రుద్రాన్ని కదిలిస్తారు. రుద్ర నోరు తెరిచే వీళ్ళని చూస్తూ ఉంటాడు. వంశీ అశోక్ని చూసి పాపం పిల్లాడు బాగా భయపడినట్టున్నాడు అని రుద్ర నోరు మూస్తాడు. అయినా రుద్ర కదలకపోవడంతో అశోక్ బకెట్లో నీళ్లు తీసుకొచ్చి రుద్ర మీద పోస్తాడు. రుద్ర తేరుకొని వంశీని అశోక్ని చూస్తాడు. ఏమైంది మామా అంటాడు వంశీ. ఏమైంది బ్రో, కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా అయిపోయారేంటి అంటాడు అశోక్. రుద్ర ఏడుస్తూ ఇద్దరిని హక్ చేసుకుంటాడు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుని పాపం దడుచుకున్నట్టున్నాడు అనుకుని రుద్రాని ఓదారుస్తారు. రుద్ర ఏడుస్తూ మామా టీకే నన్ను అని ఏడుస్తాడు. వంశీ రుద్ర వీపు నిమురుతూ అవును మామా మాకు అర్థమైంది అని అంటాడు. అశోక్ రుద్ర పక్కన కూర్చుని నీకు నీ భార్య గురించి ఇప్పుడే తెలిసింది బ్రో, కానీ మాకు మా ఫస్ట్ నైట్ రోజే తెలిసింది మా భార్యల గురించి. అప్పటి నుంచి మా పరిస్థితి నీలాగే అయింది. కాకపోతే మేము బయటికి చెప్పలేదు. నీకు ఫస్ట్ టైం కదా, అలాగే ఉంటుంది బ్రో, పోను పోను అన్నీ నీకే అలవాటైపోతాయి అని అంటాడు. రుద్ర అయోమయంగా ఇద్దరిని చూస్తాడు. రే మామా, పెళ్ళైన తర్వాత ఎంతటి మగాడైనా పెళ్ళం దగ్గర తల వంచాల్సిందేరా, నీకు అలవాట్లేదు కదా, త్వరలో అవుతుందిలే. చూడ్డానికి వాళ్ళు ఏమీ తెలియని అమాయకురాల్లా ఉంటారు, కానీ వాళ్ళ గురించి మనకు తెలిసాక మనమే అమాయకులు అవుతాం అంటాడు వంశీ. అసలు తను నా టీకేనే మామా, తను నాకు ఎంత భయపడేదిరా, కానీ ఈరోజు నన్ను ఈ రుద్రాని భయపెట్టించేసిందిరా అంటాడు రుద్ర. బ్రో నిజం చెప్పాలంటే వాళ్ళు మనకి భయపడరు, ఊరికే నటిస్తారు, అలాగే శ్రీ కూడా చేసింది అంటాడు అశోక్. ఇప్పుడు ఏం చేయాలి అంటాడు రుద్ర. ఏముంది మామా, వాళ్ళు చెప్పినట్టు మనం ఫాలో అయ్యామనుకో మనకే బాగుంటుంది. అదే లేదు కాదు అన్నావనుకో వెళ్ళి బెడ్రూమ్ బయటపడతావు అంతే, సింపుల్ అంటాడు వంశీ. అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావురా అంటాడు రుద్ర. అశోక్ నవ్వుతూ ఏంటి బ్రో మీరు, మాకు పెళ్ళై 2 ఏళ్ళు అవుతుంది, పైగా మాకు కొడుకు కూతురు కూడా ఉన్నారు, మేము నీకంటే సీనియర్స్, మాకు తెలీదా? అందుకే నీ మంచి కోరే చెప్తున్నా, మమ్మల్ని ఫాలో అయిపో బ్రో. వాళ్ళు ఏం చేసినా మనం సైలెంట్గా ఉండి నవ్వితే చాలు, అంతకు మించి ఏమీ చేయకూడదు, అలాగే ఎదురు ప్రశ్నలు వేయకూడదు, సరేనా? అంతే అంటారా అంటాడు రుద్ర. అంతే మామా, అలా చేస్తేనే మనం బాగుంటాం. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగా శ్రీ అక్కడికి వస్తుంది. శ్రీని చూసి ముగ్గురు సైలెంట్ అవుతారు. శ్రీ రుద్రాన్ని చూసి ఏంటి బావగారు మీరు, మీకు ఆఫీస్ టైం అవుతుందిగా, వెళ్ళి రెడీ అవ్వండి అని అంటుంది. రుద్ర ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. శ్రీ వంశీని చూసి కోపంగా నీకు ఆఫీస్లో వర్క్ ఉందిగా, ఆయనతో పాటు వెళ్ళు, దీపుని ఇప్పుడే నేను పంపను అని అంటుంది. వంశీ ఏం మాట్లాడకుండా సరే అన్నట్టు తలూపుతాడు. శ్రీ అశోక్ని చూసి నువ్వు నాతో రా అని పిలుచుకుని వెళ్తుంది. శ్రీ వెళ్ళగానే వంశీ ఊపిరి పీల్చుకుంటాడు. శ్రీ అశోక్ని తీసుకుని కార్తిక్ వాళ్ళు ఉన్న గదికి వెళ్తుంది. రూమ్లో కార్తిక్, దీపు, మనులు ఫోన్ చూసి భయపడుతూ ఉంటారు.
శ్రీ వాళ్ళని అలా చూసి ఏమైంది అని అడుగుతుంది. ఇంతలో కార్తిక్ ఫోన్ కట్ అవుతుంది. కార్తిక్ శ్రీని చూసి భయంగా, నేను ఇక్కడ ఉన్నట్టు చంద్రశేఖర్ గారికి తెలిసిపోయింది శ్రీ అని అంటాడు. శ్రీ కాసేపు ఆలోచించి నేను చెప్పినట్టు చెయ్యి అని కార్తిక్కి చెప్పి చంద్రశేఖర్ గారికి ఫోన్ చేస్తుంది. చంద్రశేఖర్ గారు ఫోన్ ఎత్తి హలో అంటారు. కార్తిక్ భయంగానే శ్రీని చూసి హలో సార్ అంటాడు. ఎక్కడున్నావు అంటాడు చంద్రశేఖర్. రుద్ర ఇంట్లో ఉన్నాను సార్ అంటాడు కార్తిక్. చంద్రశేఖర్ కోపంగా అక్కడెందుకున్నావు అంటాడు. మీ పని మీదే ఉన్నాను సార్ అంటాడు కార్తిక్. చంద్రశేఖర్ ఆశ్చర్యంగా, నా పని మీద? అవును సార్, శ్రీ వేసే ప్రతి స్టెప్ నేను కనిపెడుతూ ఉండాలి కదా సార్, అందుకే నేను రుద్ర ఫ్రెండ్ కాబట్టి నన్ను ఏమనకుండా ఇంట్లోకి పిలుచుకున్నారు. వీళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను సార్, ఏమైనా తెలిస్తే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను సార్ అంటాడు. చంద్రశేఖర్ నవ్వుతూ, నువ్వు నిజంగా సిన్సియర్ అండ్ తెలివైన వాడివిరా, అందుకే నేను నా పిఏగా పెట్టుకున్నా. బాగా ఆలోచించావు. నా మనుషులు నిన్ను ఆ రుద్ర ఇంట్లో చూస్తే ఆ శ్రీకి హెల్ప్ చేస్తున్నావేమో అనుకుని నిన్ను చంపేద్దాం అనుకున్నా, కానీ నీతో ఒకసారి మాట్లాడదామని చేశా. ఇప్పుడు నీ ఆలోచన నాకు అర్థమైంది, సబాష్ రా అంటాడు. Thank you sir అంటాడు కార్తిక్. సరే జాగ్రత్త, అన్నీ తెలుసుకో, ఎవరికి అనుమానం రానివ్వకు. అలాగే సార్. మంచిది, ఒకవేళ ఆ శ్రీకి తెలిస్తే నిన్ను చంపేస్తా అని ఫోన్ కట్ చేస్తాడు చంద్రశేఖర్. కార్తిక్ ఊపిరి పీల్చుకుంటూ భయంగానే శ్రీని చూస్తాడు. శ్రీ నవ్వుతూ దీపుకి మనుకి హైఫై ఇస్తుంది. అశోక్కి మాత్రం ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాడు. శ్రీ ఎగురుకుంటూ కార్తిక్ దగ్గరికి వెళ్ళి సంతోషంగా, ఇప్పుడు నీకు ప్రాబ్లం లేదు కార్తిక్, ఇంకా మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడమే ఉంది అని అంటుంది. అశోక్ షాక్లోని అసలు ఏం ప్లాను, ఇంతకీ ఈ చంద్రశేఖర్ ఎవరు అని ఇంకా ఏదో అడగబోతూ ఉండగా మను వచ్చి అశోక్ నోరు మూసేస్తుంది. మను అశోక్ చెవిలో, ఇంటికెళ్ళాక నేను చెప్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అని చేయి తీస్తుంది. అశోక్ ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. శ్రీ అందరినీ కూర్చోబెట్టి డోర్ వేసి అందరినీ చూస్తుంది. శ్రీ మాట్లాడడం మొదలు పెడుతుంది. అందరూ చాలా జాగ్రత్తగా శ్రీ చెప్పేది వింటూ ఉంటారు. ఇప్పుడు మన గోల్ ఆ చంద్రశేఖర్ వర్మని ఓడించడం. శక్తి లేనప్పుడు యుక్తి వాడమన్నారు. అతన్ని డైరెక్ట్గా మనం ఏమీ చేయలేం, అందుకే తెలివిగా అతన్ని దెబ్బ కొట్టాలి. అతని సగం బలం సోనీ. సోనీ అని కార్తిక్ని చూసి అతన్ని ఓడించాలంటే ముందు సోనీని నీ వైపు తిప్పుకోవాలి, అందుకు నేను హెల్ప్ చేస్తాను. కార్తిక్ సరే అని తలూపుతాడు. శ్రీ దీపు వైపు చూసి, సోనీ ఒక ఫ్యాషన్ డిజైనర్, సో నువ్వు తనతో ఫ్రెండ్షిప్ చేసి సోనీని ఫ్యాషన్ డిజైనింగ్ వైపు తను మనసు మళ్ళేలా చేయాలి. సోనీ బిజినెస్ చేయకుండా ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళితే చంద్రశేఖర్ ఒక్కడే బిజినెస్ని చూసుకోలేడు, సో అప్పటికి అతని బలం కొంచెం పోతుంది అని అంటుంది. దీపు సరే అని తలూపుతుంది. శ్రీ మను అశోక్ల వైపు చూసి, మీరు చంద్రశేఖర్ కంపెనీలో జాబ్ చేయాలి, ఆయనకి సంబంధించే ప్రతి ప్రాజెక్ట్ ఆయనకి రానివ్వకుండా చేయాలి. ఇంకా ఆయన పేరు మీద ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్, డబ్బు, ప్రాపర్టీస్ అన్నీ సోనీ పేరు మీదకే తేవాలి. అందులో నేను కూడా హెల్ప్ చేస్తా. ఆయన సగ బలం సోనీ అయితే మిగిలిన బలం డబ్బు. ఇవి ఆ చంద్రశేఖర్ నుంచి వేరు చేస్తే అతని ఈజీగా క్లోజ్ చేయొచ్చు. కానీ ఇది చాలా రిస్క్, అది కూడా మీరు చేస్తానంటేనే. ఒకవేళ వద్దు అంటే నేను ఇబ్బంది పెట్టను అని అంటుంది.
మను పైకి లేచి శ్రీ చెవి పట్టుకుని ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటుంది. శ్రీ నవ్వుతూ మీకు ప్రాబ్లం అవ్వకూడదని చెప్తున్నాను మను అని అంటుంది. అశోక్ లేచి మాకు ఎంత రిస్క్ అయినా మేం చేస్తాం శ్రీ, ఎందుకంటే నువ్వు మా ఫ్రెండు కాబట్టి, ఫ్రెండ్ కోసం ఆ మాత్రం రిస్క్ తీసుకోలేమా ఏంటి అని అంటాడు. శ్రీ నవ్వి కార్తిక్ వైపు చూసి నా ప్లాన్ చెప్పేశా, నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా, నువ్వు చేస్తావా కార్తిక్ అని అడుగుతుంది. కార్తిక్ నవ్వుతూ నా సోని నా దగ్గరికి వస్తుందంటే నేనేమైనా చేస్తా అని అంటాడు. శ్రీ అందరినీ చూసి ఇదంతా మనం చేస్తున్నట్టు ఆ చంద్రశేఖర్కి తెలియకూడదు, ముఖ్యంగా రుద్రాకు అస్సలు తెలియకూడదు. రుద్రాకు మాత్రం తెలిస్తే ఇంకా నిజంగానే రుద్రుడైపోతాడు, మనం అసలు ఆపలేం. కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా ఆ చంద్రశేఖర్ మనకు ఇచ్చిన టైంలోనే పూర్తి చేయాలి, సరేనా అని అంటుంది. అందరూ సరే అంటారు. వంశీని కూడా హెల్ప్ అడిగితే మన పని ఇంకా త్వరగా అవుతుంది కదా అంటాడు అశోక్. ఏ లోకంలో ఉన్నావు బాబు నువ్వు? వంశీకి తెలిస్తే ఇంకా రుద్రాకి మామయ్యకి తెలిసినట్టే, ఎవరు వంశీకి కూడా చెప్పకండి అని దీపుని చూస్తుంది శ్రీ. దీపు నవ్వుతూ నేను కూడా చెప్పను అంటుంది. ఇంతకీ సోనీని ఎలా మార్చాలి? నా ప్రేమను తను రిజెక్ట్ చేసిందిగా మళ్ళీ ఒప్పుకుంటుందా అంటాడు కార్తిక్. నీకు ఎంత ఆస్తి ఉన్నా సోనీ నిన్నుగా ప్రేమించాలి అని తన దగ్గర పిఏగా చేరావు. నీది నిజమైన ప్రేమ కార్తిక్, నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. సోనీ కోసం నువ్వు చాలా రిస్క్ తీసుకుంటున్నావు, ఖచ్చితంగా తను నీ ప్రేమను ఒప్పుకుంటుంది. ఇంకా ఎలా ఒప్పించాలంటే నిజం చెప్పాలంటే నాకు కూడా తెలియదు, కానీ ఒప్పిస్తా అన్న నమ్మకం నాకుంది అంటుంది. వీళ్ళిలా మాట్లాడుతుండగా డోర్ కొట్టిన సౌండ్ వినిపిస్తుంది. శ్రీ వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా వంశీ ఉంటాడు. శ్రీ కోపంగా ఏంటి అంటుంది. వంశీ చిన్నగా రుద్ర నిన్ను పిలుస్తున్నాడు అంటాడు. శ్రీ అందరినీ చూసి ఈరోజు మీ భోజనం ఇక్కడే, ఏమైనా ప్లాన్స్ ఉంటే మానుకోండి అని చెప్పి వెళ్తుంది. శ్రీకి హాల్లో సరస్వతి గారు అన్నపూర్ణమ్మ గారు ఇంకా మాట్లాడుతుండడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి మీరు ఈరోజంతా ఇలా మాట్లాడుతూనే ఉంటారా? మాకు కడుపు కాలుతుంది, మీ చేతితో వంట చేస్తే మేము కొంచెం తింటాం అని అంటుంది. సరస్వతి గారు తల కొట్టుకుంటూ అయ్యో నామతి మరుపు మండ, మాటల పడి తిండి సంగతులే మర్చిపోయాం. అన్ను మనం కలిసి వంట చేయక చాలా రోజులైందిగా, ఈరోజు చేద్దాంరా అని అన్నపూర్ణమ్మ గారిని వంటగదికి తీసుకెళ్తుంది. శ్రీ వాళ్ళని చూసి నవ్వుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్తుంది. గదిలో రుద్ర లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ చుట్టూ చూస్తూ వెనక్కి తిరుగుతుంది. తన వెనకే రుద్ర ఉండడంతో తడుచుకుని వెనక్కి చూస్తుంది. రుద్ర నవ్వుతూ తల తుడుచుకుంటూ శ్రీని చూస్తాడు. శ్రీ కోపంగా ఏంటి మీరు అలా సడన్గా వస్తారేంటి, ఎంత భయపడ్డానో తెలుసా అని గుండె మీద చేయి పెట్టుకుంటుంది. రుద్ర బెడ్ మీద కూర్చుని శ్రీని దగ్గరికి లాగి టవల్ ఇస్తాడు. శ్రీ కోపంగానే టవల్ తీసుకుని రుద్ర తల తుడుస్తూ ఉంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. అయినా ఆమె కోపంగా ఉంటుంది. రుద్ర ఆమె నడుం మీద ముద్దు పెడతాడు. ఆమె వెంటనే రుద్రాని చూస్తుంది. రుద్ర నవ్వుతూ ముద్దుగా సారీ అంటాడు. శ్రీకి రుద్ర అంత ముద్దుగా చెప్పేసరికి కోపం పోయి నవ్వుతుంది. రుద్ర అలాగే ఉండి శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ తల తుడుస్తూ ఏం చూస్తున్నారు అంటుంది. నువ్వు సిగ్గుపడితే ఎంత అందంగా ఉంటావో చూస్తున్నాను అంటాడు. నేనా? నేనెప్పుడు సిగ్గుపడ్డా అంటుంది. ఇప్పుడు కూడా నువ్వు సిగ్గుపడుతున్నావు చూడు, నీ బుగ్గలు ఎంత ఎర్రగా అయిపోయాయో.
శ్రీ బుగ్గలు తడుముకుంటూ నవ్వుతుంది. రుద్ర శ్రీని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. రుద్రాని చూస్తూ, ఏంటి మీరు ఇలా షర్ట్ లేకుండా ఉంటే మీకు దిష్టి తగలదా అని టవల్తో రుద్రాని కప్పేస్తుంది. రుద్ర నవ్వుతూ, చూసేది నువ్వేగా, ఇంకా దిష్టి ఏం తగులుతుంది అని తల విదిలిస్తాడు. శ్రీ రుద్రాని పట్టుకుని ఎందుకు రమ్మన్నారు అంటుంది. నా భార్య నా ఇష్టం, ఎందుకైనా రమ్మంటాను, నీకేంటి అని శ్రీ భుజం మీద ముద్దులు పెడతాడు. శ్రీ నవ్వుతూ, సరే కేకే, ఎందుకు రమ్మన్నావు అని అడుగుతుంది. నువ్వు నన్ను నిజంగానే భయపెట్టాలనుకున్నావా అని అడుగుతాడు రుద్ర. శ్రీ నవ్వుతూ, ఏదో ట్రై చేశా కేకే, నువ్వు ఇలా నాతో భయం లేకుండా మాట్లాడితేనే నాకు బాగుంటుంది టీకే, నువ్వు అంత ధైర్యంగా నాతో అలా మాట్లాడేసరికి నన్ను నేనే నమ్మలేకపోయా తెలుసా అన్నాడు రుద్ర. అయినా మీ ధైర్యం ముందు నాది చాలా తక్కువలేండి, ముందు నన్ను ఎందుకు రమ్మన్నారు అని అడుగుతుంది. నిన్ను నేను ఒకటి అడగాలి. అడగండి. నీ ఫ్యామిలీ నీ దగ్గరికి వస్తే నువ్వు నన్ను వదిలి వెళ్ళవుగా? శ్రీ తల కొట్టుకుంటూ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నా వాళ్ళు నాకు ఎంత దగ్గరగా వస్తే మీకు నేను అంత దగ్గర అవుతా. అయినా ఇప్పుడు నా ఫ్యామిలీ కాదు, మన ఫ్యామిలీ అనాలి, అర్థమైందా? రుద్ర నవ్వుతూ, బాగా అర్థమైంది టీకే, నేను వర్క్ మీద వేరే చోటుకి వెళ్తున్నాను, రావడానికి రేపు సాయంత్రం అవ్వచ్చు, నువ్వు జాగ్రత్త అంటాడు. శ్రీ ఆశ్చర్యంగా, వేరే ఊరు వెళ్తున్నారా? అవును టీకే, నేను వచ్చే వరకు నువ్వు జాగ్రత్తగా ఉండు సరేనా అంటాడు. శ్రీ బాధగా, వెళ్ళక తప్పదా అంటుంది. కొన్ని కావాలంటే కొంత ఎడబాటు తప్పదు టీకే, నేను వీలైనంత త్వరగా వచ్చేస్తానులే అని శ్రీకి ముద్దు పెడతాడు. శ్రీ రుద్రాని హక్ చేసుకుని, నేను వెయిట్ చేస్తూ ఉంటా కేకే అని అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. తలుపు శబ్దం అవడంతో శ్రీ రుద్రాకి దూరంగా జరిగి నవ్వి డోర్ తీస్తుంది. ఎదురుగా దీపు నవ్వుతూ, అమ్మమ్మ మిమ్మల్ని తినడానికి రమ్మన్నారు అని చెప్తుంది. శ్రీ సరే మేము వస్తాం, నువ్వు వెళ్ళు దీపు అంటుంది. దీపు నవ్వుతూ రుద్రాని చూసి, బావగారు మీరు చాలా హార్ట్గా ఉన్నారు అని అంటుంది. రుద్ర నవ్వుతాడు. శ్రీ దీపుని కొట్టడానికి వెళ్తే దీపు దొరకకుండా తప్పించుకుని పరిగెడుతుంది. శ్రీ కోపంగా తలుపేసేసి రుద్ర దగ్గరకు వచ్చి షర్టుతో రుద్రాని కప్పి, మీరు నాకు మాత్రమే కనపడాలని చెప్పా కదా అని అరుస్తుంది. రుద్ర నవ్వుతూ శ్రీని పట్టుకుని, తను వస్తుందని నాకేం తెలుసు టీకే అని అంటాడు. శ్రీ కోపంగా రుద్రాకి తనే షర్టు వేస్తుంది. రుద్ర నవ్వుకుంటూ, ఇంత జలసేంటి నీకు అని అంటాడు. శ్రీ కోపంగా, నా మొగ్గుని ఎవరైనా చూస్తే నాకు కుళ్ళు రాకుండా నవ్వు వస్తుందా అంటుంది. రుద్ర శ్రీని దగ్గరికి లాక్కొని, మరి అంత ప్రేమ ఉంటే నాకు ఒకటి ఇవ్వచ్చుగా అని అంటాడు. శ్రీ నవ్వుతూ, ఇవ్వనా అంటుంది. రుద్ర శ్రీ చేతులను పట్టుకుని, ఇప్పుడు ఇవ్వు అంటాడు. ఆమె నవ్వుతూ, నేనేం కొట్టనులే అని రుద్ర పెదవులకి ముద్దు పెట్టి రుద్రాన్ని చూసి, దీన్ని రేపటి వరకు జాగ్రత్తగా మీ దగ్గరే పెట్టుకోండి, ఇంకా ఏ అమ్మాయిని మీ దగ్గరికి రానివ్వకండి, నాకు గనక తెలిస్తే ఇంకా మిమ్మల్ని ఎక్కడికి పంపను, జాగ్రత్త అని అంటుంది. రుద్ర తన తలలో శ్రీ తలకి ఢీ కొట్టి, సరేలేవి రాక్షసి అని అంటాడు. శ్రీ నవ్వుతుంది. రుద్ర రెడీ అయి శ్రీ దగ్గరికి వచ్చి వెనక నుంచి హక్ చేసుకుంటాడు. శ్రీ ప్రేమగా రుద్ర చేతుల్ని పట్టుకుంటుంది.
రుద్ర నవ్వుతూ శ్రీ మెడ మీద ముద్దు పెడతాడు. ఆమె నవ్వుతూ కేకే చెక్కిలి గింతలు పెట్టకు అని అంటుంది. రుద్ర మెల్లగా శ్రీ చెవి దగ్గరకు వచ్చి, ఏ నీకు ఫీలింగ్స్ వస్తున్నాయా అని చిన్నగా శ్రీ చెవిని కొరుకుతాడు. శ్రీ రుద్రాన్ని తోసి చెవి పట్టుకుని కోపంగా రుద్రాన్ని తోస్తుంది. రుద్ర నవ్వుతూ శ్రీ దగ్గరకు వచ్చి, మరేమో నేను రేపు సాయంత్రం వరకు నీ దగ్గర ఉండను కదా, అందుకే నా గుర్తుగా నీకుండాలని అని చెప్తుండగానే శ్రీ రుద్ర కాలర్ పట్టుకుని కాలు పైకెత్తి రుద్ర చెవిని కొరుకుతుంది. రుద్ర షాక్ అయి శ్రీని చూస్తాడు. శ్రీ నవ్వుతూ, మరి నా గుర్తు కూడా నీ దగ్గర ఉండాలిగా అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని పట్టుకుంటాడు. ఇంతలో అన్నపూర్ణమ్మ గారు గట్టిగా కేక వేస్తారు. ఇద్దరూ తేరుకొని హాల్లోకి వస్తారు. అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. అన్నపూర్ణమ్మ గారు వీళ్ళని చూసి తినడానికి రావడానికి ఇంతసేపు ఎందుకురా అని అంటారు. శ్రీ రుద్ర మొహాలు చూసుకుంటారు. సరస్వతి గారు నవ్వుకొని, సర్లేండి వచ్చి తినండి అంటారు. లేదు నాని, నాకు టైం అయింది, నేను వెళ్ళాలి అంటాడు రుద్ర. అదేంటి బాబు తినకుండా వెళ్తున్నావేంటి అని అడుగుతారు అన్నపూర్ణమ్మ. కొంచెం పని ఉంది అమ్మమ్మ గారు, వెళ్ళాలి అంటాడు. శ్రీ కోపంగా, పని ఎప్పుడు ఉండేది, వచ్చి తినండి బావా అంటుంది. లేదు టీకే, నేను వెళ్ళాలి అంటాడు. అన్నపూర్ణమ్మ గారు రుద్ర చెవి పట్టుకుంటారు. రుద్ర ఆశ్చర్యంగా అన్నపూర్ణమ్మ గారిని చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పుడు నువ్వు నా మనవడివి, నిన్ను ఏమైనా అనే హక్కు నాకుంది, తినకుండా ఎక్కడికైనా కదిలితే కాలు విరక్కొడతా అని రుద్రాన్ని పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టి ప్లేట్లో అన్నం కలిపి రుద్రాకు పెడుతుంది. రుద్ర తినకుండా అలాగే అన్నపూర్ణమ్మ గారిని చూస్తూ ఉంటాడు. ఆవిడ గట్టిగా తిను అని అరుస్తారు. రుద్ర సైలెంట్గా అన్నపూర్ణమ్మ గారు పెట్టింది తింటాడు. శ్రీ సరస్వతి గారు రుద్రాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అందరూ చాలా సరదాగా మాట్లాడుతూ కలిసి భోజనం చేస్తారు. రుద్రాకి ఆ వాతావరణం చాలా నచ్చుతుంది. అందరూ తిన్న తర్వాత హాల్లోకి వచ్చి కూర్చుంటారు. రుద్ర ఇంకా నేను వెళ్తానని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. అన్నపూర్ణమ్మ గారు రుద్రాని ప్రేమగా నిమిరి, నువ్వు వచ్చేలోపు నేను ఊరికి వెళ్ళిపోయి ఉంటా బాబు, మా శ్రీని జాగ్రత్తగా చూసుకో అని అంటారు. రుద్ర నవ్వుతూ సరే అమ్మమ్మ గారు అంటాడు. రుద్ర అందరికీ చెప్పి శ్రీని తీసుకుని కారు దగ్గరికి వెళ్తాడు. శ్రీ నవ్వుతూ, మీకు నేను కాదు కేకే, మా అమ్మమ్మ అయితేనే కరెక్ట్ అని మాట్లాడుతూ ఉంటుంది. రుద్ర వెంటనే శ్రీని హగ్ చేసుకుంటాడు. శ్రీ ఫస్ట్ షాక్ అయి మళ్ళీ నవ్వుకుని రుద్ర తల నిమురుతూ ఏమైంది కేకే అని అంటుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని, thank you టీకే, నీ వల్లే నా లైఫ్లోకి నాకు హ్యాపీనెస్ వచ్చింది, నీ వల్ల చాలామంది నా జీవితంలోకి వచ్చారు, thanks మా అని భుజం మీద ముద్దు పెడతాడు. శ్రీ నవ్వుతూ రుద్ర మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి రుద్రాని చూస్తుంది. రుద్ర శ్రీని చూస్తూ, నాకు నమ్మకం వచ్చింది టీకే, ఎవరు వచ్చినా నువ్వు నన్ను వదిలి వెళ్ళవని, అందుకే నీ లైఫ్లోకి నువ్వు కావాలి అనుకున్నవన్నీ నేను తెస్తాను అని అంటాడు. శ్రీ నవ్వుతూ, సరే సార్, మీకు లేట్ అవుతుంది, ఇంకా వెళ్ళి మీ పని పూర్తి చేసుకుని రండి అంటుంది. రుద్ర నవ్వుతూ, అయితే నాకు ఆల్ the best చెప్పు, నా పని త్వరగా పూర్తవుతుంది అంటాడు. శ్రీ రుద్ర హ్యాండ్ పట్టుకుని all the best mister KK అని చెప్తుంది. రుద్ర నవ్వుతూ, నువ్వు నాకు ఇలా చెప్పకూడదు, అంటాడు. శ్రీ అయోమయంగా, మరి ఎలా చెప్పాలి? రుద్ర శ్రీని దగ్గరికి లాక్కొని పెదవులకి గట్టిగా ముద్దు పెట్టి ఇలా చెప్పాలి అంటాడు. శ్రీ నవ్వుతూ సిగ్గుపడుతూ రుద్ర గుండెల్లో ఒదిగిపోయి త్వరగా వచ్చేయండి అని అంటుంది. రుద్ర నవ్వి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీ రుద్ర వెళ్ళిన వైపే బాధగా చూస్తూ ఉంటుంది. తర్వాత తేరుకొని అన్నపూర్ణమ్మ గారి దగ్గరికి వెళ్తుంది. ఇంకా అందరూ కాసేపు మాట్లాడి ఇక వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతారు. అన్నపూర్ణమ్మ గారు శ్రీ దగ్గరకు వచ్చి నేను కూడా వెళ్తాను తల్లి అంటారు. శ్రీ ఉండమని చెప్పినా ఇంట్లో భయపడుతూ ఉంటారని చెప్పి శ్రీని ఒప్పిస్తారు. అలాగే సరస్వతి గారికి కూడా చెప్పి త్వరలో వస్తానక్క అని చెప్పి వెళ్ళిపోతారు. సరస్వతి గారు శ్రీ బాధగా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. శ్రీ రుద్ర గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. అన్నపూర్ణమ్మ గారు ఇంటికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయిపోతుంది. లక్ష్మి గారు ఏం మాట్లాడకుండా అన్నపూర్ణమ్మ గారి బ్యాగ్ తీసుకుని లోపల పెడతారు. ప్రయాణం చేసి అలసిపోవడంతో అన్నపూర్ణమ్మ గారు త్వరగా నిద్రపోతారు. ఉదయం అన్నపూర్ణమ్మ గారికి మెలకు వస్తుంది. పైకి లేచి దేవుడికి దండం పెట్టి కళ్ళు తెరుస్తారు. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయిపోతారు. ఆ వ్యక్తి అన్నపూర్ణమ్మ గారిని చూసి నవ్వుతాడు. ఆవిడికి కనీసం మాట్లాడడానికి నోరు కూడా పెగలదు. ఆశ్చర్యంగా ఆ వ్యక్తిని అలాగే చూస్తూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.